ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగము నుండి కీర్తనాకారుడు రచించిన దావీదు కీర్తనలో పద్దెనిమిదవ సంకీర్తనను ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అసలైతే దావీదెవరు? దావీదు మహారాజు. అయితే ప్రజలకు ఆయన రాజు మాత్రమే, కానీ దేవాది దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి ఆయన దాసుడే. ఈ సత్యాన్ని దావీదు మహారాజు ఒప్పుకున్నాడు. మరి మానవులమైన మనము ఒప్పుకుంటున్నామా? దేవునికి దాసురాలిని, దేవునికి దాసుడను అన్న గొప్ప ఈ సత్యాన్ని మనము గ్రహించినట్టయితే ప్రభువుకు ఖచ్చితంగా మనము లోబడతాం. ఆయన యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకుంటాం. దావీదు అందుకని రాజు అయ్యుండి యెహోవా నా బలమా అని దేవుని అడ్రస్ చేస్తున్నాడు. యెహోవా నా బలమా అని సంబోధించుచు నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. అలా కాకపోతే, అలా చెప్పకపోతే ప్రభుకు తెలియదా? మనము ఆ రాజు ప్రభువుని ప్రేమించుచున్నాడు అని గ్రహించుటకు ఆధారము ఆయన నోటి వాక్యే కదా. అనగా తన హృదయ అంతరంగములో ప్రభు ఎడల తనకున్న మక్కువ, ప్రేమ ఉబికి పొర్లుచూ ఉన్న ఆ ప్రేమాతిశయము చేత యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. ఎంత బాగుందండి. I will love thee, O Lord, my strength. You are my strength. Hallelujah. రాజులు సాధారణంగా వారికి ఉన్న సైన్య బలమును బట్టి, ఆ యొక్క యుద్ధ సామాగ్రిని బట్టి, గుర్రములను బట్టి, రౌతులను బట్టి, గొప్ప గొప్ప సైనికులను బట్టి వారు అతిశయిస్తారు. వారికున్న ఐశ్వర్యమును బట్టి, ఆ రాజుకున్న జ్ఞానమును బట్టి అతిశయించి తాను యుద్ధానికి కాలు దువ్వుతాడు. కానీ ఈ రాజు అయితే అన్నీ ఉన్నాయి, అయినప్పటికీ కూడా యెహోవాయే తనకు బలము అని, నా బలమా యెహోవా నా బలమా అని అడ్రస్ చేస్తున్నాడు. నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. ఎంత చక్కని ఒప్పుకోలు! ఆ ప్రభు ఎడల తనకున్న ఆ ప్రేమ ఎంత ఉన్నతమైనదో వర్ణించాలవి కాదు. ఈ రోజున ఒక స్త్రీ ఒక పురుషుడు ప్రేమించుకుంటున్నారు అని అంటే వ్యక్తపరిస్తేనే అర్థమవుతుంది, తెలియచేస్తేనే అర్థమవుతుంది. అది నోటి మాటే అవ్వచ్చు, లేకపోతే వేరే రీతిగా అవ్వచ్చు. నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పుట అనేది, వ్యక్తపరచుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను అని నోరు తెరిచి, హృదయం తెరిచి, మనసారా ఆ ప్రభువుని నింపుకొని నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను, నా బలమా యెహోవా అని ప్రభువును ఎదుట నిలబడి మాట్లాడుతూ ఉంటే, ప్రభుకి ఆ హృదయాన్ని కుమ్మరిస్తూ ఉంటే ప్రభు ఎంత సంతోషిస్తాడు, ఎంత ప్రభు పులకించిపోతాడు. నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నన్నే తన బలముగా ఏర్పాటు చేసుకున్నాడు. తనకు సైనికులు ఉన్నారు, రాజ్యంలో అత్యంత యుద్ధ నైపుణ్యులు ఉన్నారు, యుద్ధ సామాగ్రి ఉంది, అన్ని మణులు మాణిక్యాలు ఉన్నాయి. అయినా దావీదు రాజు నన్నే తన బలముగా ఏర్పరచుకున్న విధానము, తను నన్ను ప్రేమించుచున్న విధానమునకు రుజువుగా ఉంది అని ప్రభు ఉప్పొంగిపోతాడు. ఈ రోజున నీవు దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, నువ్వు ఆరాధిస్తూ ఉన్నప్పుడు, నీవు గళమి విప్పుతూ ఉన్నప్పుడు, నీ హృదయం అంతా కూడా తెరుచుకొని దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రభువు ఉప్పొంగిపోవాలి, తృప్తి చెందాలి, సమ్మతించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పెదవులతో వచ్చే ఆరాధన కాదు, హృదయపు గవినిలో నుంచి పొంగి పొంగి పారుతూ ఉన్న ప్రేమతో ఆ ప్రభువుని ముద్దాడాలి, స్తుతించాలి, కొనియాడాలి. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము. శైలము అనగా మహాపర్వతము. ఆ ఉన్నతమైన శైలముపై నన్ను ఎక్కించుకుంటాడు. ఆయన బండ మీద నిలవబెట్టుకుంటాడు నన్ను. ఆయనే కోటగా నా చుట్టూ కోటగా ఏర్పాటు చేసుకుంటాడు. నన్ను రక్షించుటకు నా పక్షంగా కేడమై యుద్ధము చేస్తాడు. నా రక్షణకు శృంగము నీవే, నా దేవుడవు, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. నా శత్రువులు నన్ను తరుముతూ ఉన్నప్పుడు, ఆపత్కాలముల్లో ప్రాణభీతితో ఉన్నప్పుడు, నా ప్రభు అయిన నా రక్షకుని దుర్గము లోపలికి దూరి నన్ను ఆయన హస్తములకు అప్పగించుకున్నప్పుడు ఆయన దుర్గమై నన్ను భద్రపరుస్తాడు, నన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు. శత్రువులను దునుమాడే దేవుడు. హల్లెలూయా. The Lord is my rock and my fortress and my deliverer, my God, my strength, in whom I will trust, my buckler and the horn of my salvation and my high tower. Wonderful, wonderful God in ఇన్ని రకములుగా, in in various forms, the Lord is standing besides King David. He became rock for him and rock and a fortress, deliverer. He is the strength for King David. In whom I trust, I will trust, my buckler, the horn of my salvation, and my high tower. Wonderful God. What an amazing experience he acquainted from mighty God. Hallelujah. దేవునికి తనకు ఉన్న అవినాభావ సంబంధము, ఏకాంతముగా ఆ ప్రభుతో తను గడిపిన ఆ గడియలు, ఆ సహవాసమును, ఆ బంధమును బహుబలమైన రీతిలో కట్టుకున్నది. అందువలనే ఆ ప్రభువు తనకు ఆధారమైపోయి ఉన్నాడు. ఈ రోజున నువ్వు ఆ ప్రభువుని అలా ప్రేమిస్తున్నావా? ఆ విధంగా హత్తుకుంటున్నావా? ఆ విధంగా నీ బలముగా, నీ రక్షణ శృంగముగా, నీ ఎత్తైన కోటగా, నీ ఆశ్రయ దుర్గముగా నువ్వు ఆ ప్రభువుని ఎంపిక చేసుకున్నావా? ఆ ప్రభుకి నీ హృదయం అంతా సమర్పించుకుంటూ ఆ ప్రభుని మహిమపరుస్తావా, ఆరాధిస్తావా, కొనియాడుతావా? ఈ రోజున నీ అంతరంగ జీవితము ఆ ప్రభువుతో సహవాసము, ఆత్మీయ సహవాసము ఏ విధంగా ఉందో ఈరోజు నిన్ను నీవే పరీక్ష చేసుకోవాలి. నేను ఎలాగా దేవుని ఆరాధిస్తాను, ఎలాగ సంతోషింప చేయగలను, ఏ విధంగా ప్రభు తృప్తి చెందుతాడు, ఇష్టపడతాడు అన్న ఆలోచన నీ జీవితంలో మొదలైతేనే అప్పుడు ఆ ప్రభువుని ప్రేమించినట్టు. అప్పుడు ప్రేమించడం మొదలు పెడతావు. ఆ ప్రభు నీ జీవితం ద్వారా తృప్తి పొందునట్టుగా ఆ ప్రభువును ముందు పెట్టుకొని జీవిస్తావు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని వేడుకుందాం. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.